ఆత్మీయ బలమును పొందుకొనుట ఎలా? రోమా ఎనిమిది ఇరవై ఆరు. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. ఏలైనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. నిజంగా నీకు దైవాత్మ జ్ఞానం కావాలంటే నీవు దైవాత్మ జ్ఞానాన్ని దేవుని వద్ద నుండి పొందుకోవాలనే ఆశ నీకు ఉండాలి. ప్రార్థనలో దేవుని వద్ద అడగాలి. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళంగా దయచేయి దేవుడై ఉన్నారు. అయితే తగ్గింపు హృదయంతో మనము దేవుణ్ణి అడగాలి. దేవుని వాక్యాన్ని చదివి ధ్యానించాలి. దైవాత్మ జ్ఞానాన్ని దేవుని వాక్యం ద్వారా చదివి అర్థం చేసుకొనవచ్చు, పొందుకొనవచ్చును. యేసయ్యతో విడదీయరాని సంబంధాన్ని కలిగి జీవించవలెను. దేవుని యొక్క సలహాలను, సూచనలను తీసుకుని ప్రార్థనాపూర్వకంగా పాటించుచు జీవితమునకు లేఖనములను అనువర్తింపజేసుకున్నట్లయితే దైవిక జ్ఞానంలో నీవు అభివృద్ధిని సాధించగలవు.